హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో స్వీట్ పొటాటో లేదా చిలకడ దుంప ఎలా ఉడికించుకోవాలో తెలుసుకుందాం. నేను చెప్పిన పద్ధతిలో పోషకాలు పోకుండా ఇలా ఉడికించారంటే హెల్తీగా ఉంటాయి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి చిలకడ దుంపలు. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తాయి, అంత టేస్ట్గా ఉంటాయి. ఈ చిలకడ దుంపలు హెల్త్కి కూడా చాలా మంచిది. పోషకాలు పోకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా చిలకడ దుంపలు తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. మట్టి ఎక్కువగా ఉంటుంది కదా, ఇలా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు మందంతో ఇలా కట్ చేసుకోవాలి చిలకడ దుంపల్ని. ఇలా కట్ చేసుకొని స్టవ్ వెలిగించి కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపలను వేసుకొని కొంచెం బెల్లం తురుమును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం ఒక అర గ్లాస్ సుమారు వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పైన వాటర్ పోసి పైన మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్లో చేశారంటే చిలకడ దుంప తీయగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. మొత్తం ఆ స్వీట్ కలిసేటట్టు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్యలో 2 సార్లు 3 సార్లు కలిపితే సరిపోతుంది. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. నేను చెప్పిన పద్ధతిలో ఈ చిలకడ దుంపలు ఉడికించారంటే చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లం వేసుకోవటం వల్ల హెల్త్కు మంచిది. ఈ నెయ్యి బదులు ఆయిల్ అయినా వాడచ్చు మీరు. నెయ్యి వేసుకుంటే మరింత టేస్ట్గా ఉంటాయి. ఈ పాకం మొత్తం ఈ నెయ్యి మొత్తం ఈ దుంపలకు పట్టి ఉడికిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. అంతే, సింపుల్గా చిలకడ దుంపలు రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే పోషకాలు పోకుండా చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తాయి. ఇష్టం ఉంటే పొట్టుతో తినొచ్చు, ఇష్టం లేకుంటే పొట్టు తీసి తినొచ్చు. ఎలా తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.